Hi friends, welcome to Cook with Prameela. ఈరోజు వీడియో వచ్చేసి మినపప్పుతో చాలా ఈజీగా, టేస్టీగా, హెల్తీగా హల్వా రెసిపీని అయితే చూపించబోతున్నానండి. ఈ హల్వాను పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా హ్యాపీగా తినేయచ్చండి. హెల్త్కు చాలా మంచిది. చాలా సింపుల్ మెథడ్లోనే చూపిస్తున్నాను. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి ఈ హెల్తీ హల్వా రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? హెల్తీ హల్వా రెసిపీ తయారు చేయడం కోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాక కడాయిలోకి ఒక కప్పు మినపప్పుని వేసుకోవాలి. సేమ్ ఇదే కప్పుతోనే మిగతా వాటి కూడా అన్నీ కొలిచి తీసుకోవాలి. ఈ హల్వా చేయడం కోసం ఏదైనా కప్పు కానీ గ్లాస్ కానీ తీసుకొని మీరు మెజర్ చేసుకోవచ్చు. మంట సిమ్లోనే పెట్టుకొని ఒక్క రెండు నిమిషాలు కలుపుతూ వేయించుకోవాలి. అదే కప్పుతోనే ఇందులోకి ఒక అరకప్పు పెసరపప్పు, ఒక టేబుల్ స్పూన్ దాకా బియ్యంని కూడా వేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని ఈ మూడిటిని దోరగా వేయించుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయి అలాగే మంచి సువాసన వచ్చేంత వరకు కంటిన్యూగా కలుపుకుంటూనే వేయించుకోవాలి. ఎక్కువ మంట పెట్టేసుకున్నారంటే తొందర మాడిపోతాయి, అలాగే టేస్ట్ కూడా హల్వా అంత బాగుండదు. కాబట్టి లో ఫ్లేమ్లోనే కొద్దిగా ఈ రకంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకున్నారంటే అన్నీ ఈవెన్గా బాగా ఫ్రై చేసుకోవచ్చు. సో నాకు ఇక్కడైతే ఈ కలర్ వచ్చేదాకా బాగా వేయించుకున్నాను కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇవన్నీ బాగా పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇవి చల్లారే లోపల ఇక్కడ బెల్లంని కరిగించుకుందాము. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కడాయిలోకి మినపప్పు ఏ కప్పుతో తీసుకున్నామో సేమ్ అదే కప్పుతోనే ఒక రెండు కప్పుల వరకు బెల్లంని వేసుకోవాలి. అలాగే అదే కప్పుతోనే ఒక కప్పు నీళ్ళను కూడా పోసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ బెల్లం అంతా బాగా కరిగేటట్లు కరిగించుకోవాలి. ఇలా బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఈ బెల్లం వాటర్ని ఒక రెండు పొంగులు వచ్చేదాకా మరిగించుకోండి. ఇలా బెల్లం వాటర్ అంతా రెండు పొంగులు వచ్చేదాకా మరిగించుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత అంతా బాగా కలుపుకొని ఈ బెల్లం నీళ్ళు అనేది పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ లోపల మనం పప్పులైతే పూర్తిగా చల్లారిపోయి ఉంటాయి కాబట్టి ఒక మిక్సీ జార్ తీసుకొని ఇలా వేయించుకున్న పప్పులన్నీ ఇందులోకి వేసుకోవాలి. ఇలా పప్పులన్నీ మిక్సీ జార్లోకి వేసుకున్నాక ఇందులోకి ఒక రెండు యాలకులను కూడా వేసుకొని ఇదంతా కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. నేను ఇక్కడ మిక్సీకి పట్టుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కొద్దిగా బరకగా ఉంటేనే ఈ హల్వా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మెత్తగా వేసుకున్నారంటే హల్వా అంతా తినేటప్పుడు జిగటగా అనిపిస్తుంది, అంత టేస్ట్ కూడా బాగుండదు. కాబట్టి ఇక్కడ కొద్దిగా పలుకుగా ఉంటేనే హల్వా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకోండి.
ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పొడి అంతా ముందుగా చల్లారబెట్టుకున్న బెల్లం నీళ్ళలోకి వేసుకోవాలి. ఇలా బెల్లం నీళ్ళలోకి ఆ పిండిని వేస్తూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా కంటిన్యూగా కలుపుకుంటూనే ఈ పిండి అంతా ఉండలేం లేకోకుండా ఈ బెల్లం వాటర్లో మొత్తం బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటేనే కలుపుకోండి, తొందరగా కలిసిపోతుంది. అంతా ఒకటేసారి వేసుకున్నారంటే కలిపేయడానికి కాస్త టైం అయితే పడుతుంది. కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటేనైనా ఉండలేం లేకోకుండా బాగా కలుపుకోవాలి. మొత్తానికి ఈ విధంగా ఉండలేం లేకోకుండా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ కడాయిని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాక మంట సిమ్లోనే పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఈ హల్వాని కొద్దిసేపు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు ఇదంతా బాగా ఉడికించుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు కలుపుతూనే ఇదంతా బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సేమ్ అదే కప్పుతోనే ఒక కప్పు పాలని అయితే పోసుకోవాలండి. ఇవి కాంచి చల్లార్చుకున్న పాలని పోసుకుంటున్నాను. ఇప్పుడు పాలు పోసుకున్న తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇక్కడ మళ్ళీ ఈ మిశ్రమం అంతా కాస్త పలచబడుతుందండి. ఇలా పాలల్లో ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలండి, లేదంటే తొందరగా మాడిపోతుంది, హల్వా టేస్ట్ కూడా చేంజ్ అయిపోతుందండి. కాబట్టి సిమ్లోనే పెట్టుకొని ఇదంతా చేసుకోవాలి. ఇలా పాలన్నీ కలిసేటట్లు కలుపుకున్న తర్వాత చూసారు కదా, ఇది కాస్త పల్చగా అయిపోయింది. ఇలానే కలుపుకుంటూ ఇది కాస్త ప్యాన్కి సపరేట్ అయ్యేదాకా ఇలా కంటిన్యూగా కలుపుకుంటూనే మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూనే ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. అలాగే మరి కొద్దిగా నెయ్యి అయితే వేస్తున్నాను. మొత్తానికి ఈ స్వీట్లో నెయ్యి అయితే ఒక చిన్న కప్పు అంతా నెయ్యి వేసుకుంటున్నానండి. ముందు కొద్దిగా వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇక్కడ మొత్తం అంతా వేసేసుకుంటున్నాను. ఈ స్వీట్లో నెయ్యి కొద్దిగా ఎక్కువ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత ఈ మిశ్రమంలో నెయ్యి సాల్ట్ అంత బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ మంట సిమ్లోనే పెట్టుకొని ఈ మిశ్రమం అంతా ప్యాన్కి సపరేట్ అయ్యేదాకా కలుపుతూనే ఉడికించుకోవాలి. ఇలా కలుపుకుంటూనే ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా ప్యాన్కి అంతా సపరేట్ అయ్యేదాకా బాగా ఉడికించుకోవాలి. మనకి ఇక్కడైతే హల్వా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ హల్వాని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత హల్వాని ఒక ప్లేటుకు నెయ్యి రాసుకొని హల్వా అంతా అందులో పెట్టుకొని సమానంగా స్ప్రెడ్ చేసుకున్నాక కత్తితో మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. లేదంటే ఈ హల్వాని కొద్ది కొద్దిగా తీసుకొనైనా ఉండలాగైనా చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు ఇలాగైనా కొద్ది కొద్దిగా అయినా తినేయచ్చు. నేనైతే ఇక్కడ ఒక బటర్ పేపర్ తీసుకొని ఆ బటర్ పేపర్ సహాయంతో ఈ హల్వాను రోల్ లాగా చేసుకొని ముక్కల్లాగా కట్ చేసుకుంటున్నానండి. అంతేనండి, ఎంతో టేస్టీగా మినపగుళ్ళతో హల్వా అయితే రెడీ అయిపోయిందండి.
ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.